Welcome to B N R Properties. Present మనకు నెలకు నలభై వేల రూపాయలు రెంట్ వచ్చే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారండి. సో ఒక్క నెలకు నలభై వేలు వస్తుంది. సో ఈ బిల్డింగ్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. G plus two with pent house construction చేశారు. అలాగే మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కమర్షియల్ షట్టర్ కూడా ఇచ్చారండి. సో మన ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. మనకు దగ్గరలో బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు టోటల్గా వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. ఇది వంద గజాలు ఉంటుంది. మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ ఇది టోటల్గా వంద గజాల కన్స్ట్రక్షన్ చేశారు. G plus two with pent house, G plus two with pent house. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో షటరు టూ బిహెచ్కే ఇచ్చారు. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇచ్చారు. అలాగే మనకు సెకండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కేలు రెండు ఇచ్చారు. అలాగే మనకు పెంట్ హౌస్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఒక షటరు టూ బిహెచ్కే ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో టోటల్గా టూ బిహెచ్కే ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్లో రెండు వన్ బిహెచ్కేలు ఇచ్చారు. పెంట్ హౌస్లో ఒక వన్ బిహెచ్కే వన్ బిహెచ్కే ఇచ్చారు. సో టోటల్గా మనకు నెలకు నలభై వేల రూపాయలు రెంటల్ ఇన్కమ్ వస్తుందండి ఇల్లుకు. సో మనకి ఇంటికి దగ్గరలో చూసుకున్నట్లయితే జస్ట్ మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకు వరంగల్ హైవే వస్తుందండి. ఈ ఇల్లు వచ్చేసి ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. వరంగల్ హైవేకు జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది.
డిస్టెన్స్ ఉంటుంది. మనకి ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే మనకు యాదాద్రి వస్తుంది, వరంగల్ వస్తుంది. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్కు మన ఇంటి దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం ఎనిమిది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. అలాగే మనకు హాఫ్ కిలోమీటర్ రేడియస్లో, మన ఇంటికి దగ్గరలో హాఫ్ కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మనకు ఇంటికి దగ్గరలో ఉన్నాయండి. సో ఇల్లు వచ్చేసి మనకు సౌత్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్, కేవలం one and half year old పాతదండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకు కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో చెప్పడం మాత్రం కోటి ఇరవై ఐదు అండి. చాలా మంచి రేటుకి ఇస్తారు. ఓనర్ కూడా డబ్బులు అర్జెంట్ ఉండి మంచి రేటుకి అమ్ముతున్నారు. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ, ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ, అలాగే ఎవరైనా అగ్రికల్చర్ ల్యాండ్లు తీసుకోవాలన్నా సరే మన దగ్గర చాలా ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.